హాయ్ అండి, ఇవాళ నేను పాలకూరతో ఉల్లిపాయలు వేసి ఉల్లికారం తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఉల్లికారం ఉల్లిపాయలు వేసి చేయడం వల్ల ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. చాలా హెల్తీ రెసిపీ, కళ్ళకి కూడా చాలా మంచిది ఇది. ముందుగా మనం కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు మిక్సీలో వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం కారం వేసుకొని మిక్సీ వేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి అందులోనే. ఇప్పుడు ఇది మెత్తగా మెదిగిపోయింది. ఈ కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇది కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకొని ఈ పోపు దినుసులు బాగా ఫ్రై అయ్యాక ఇవి ఉల్లిపాయ కారం కూడా వేసుకోవాలి అందులో. పోపు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఉల్లికారం ఎత్తేసి బాండీలో వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని బాండీలో వేసుకుంటున్నాము. పోపు బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఒక 2 మినిట్స్ దీన్ని బాగా మగ్గించుకోవాలి. పాలకూర అనేది చాలా కళ్ళకి కానీ ఏ విటమిన్ బాగుంటుంది. మనం పిల్లలకి అప్పుడప్పుడు మామూలుగా పెడుతూ ఉండాలి. వీళ్ళు ఫ్రైలాగా చేసినా అంత ఇష్టంగా తినరు. ఈ ఉల్లిపాయతో ఉల్లి కారము జీలకర్ర వేసి చేయడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది.
ఇప్పుడు ఇందులో మనం ఈ పాలకూర 2 కట్టలు తీసుకున్నా నేను, దీన్ని అందులో వేసేద్దాం. ఇప్పుడు పాలకూర వేసాక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. టేస్టీ టేస్టీ పాలకూర రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.